అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి మనసు ఎట్లాంటిది అని తెలిసిన వాళ్ళు కూడా మన పచ్చ మీడియా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అపోనెంట్ క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ మాయలో మన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కూడా కొంతమంది పడ్డారని వాస్తవం. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు జనాలు కలవలేదని లేకపోతే రకరకాల ఈక్వేషన్లో చాలామంది మాట్లాడారు. కొన్ని విధాల్లో మీ అందరికీ ఒక మాట చెప్పాలంటే, కరోనా టైంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సామాన్య కార్యకర్తను ఒక ఆయనతోటి ఫోన్ చేసి మాట్లాడాడు. మీ అందరికి ఐడియా ఉందో లేదో, వాళ్ళ కొడుకుండి డాడీ అదే నాన్న మీరు వేసుకున్న వ్యాక్సినేషనే వేసుకున్నాడు సార్ ఇది అని చెప్పి అట్లా ఒక మాట అప్పట్లో ఆ ఆడియో బాగా వైరల్ అయింది. అట్లా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన ఏ ఇష్యూ అయినా కానీ పలానా కార్యకర్త ఇబ్బందుల్లో ఉన్నాడు అంటే వెంటనే స్పందించే గుణం చాలాసార్లు మనకు తెలుసు, చూసాం కూడా. ప్రతి ఒక్కరు బాధ ఏంటంటే కార్యకర్తలు సంపాదలేదు, కార్యకర్తలు సంపాదలేదు. పరిస్థితులు కూడా అనుకూలించాలి కదా. కరోనా వచ్చింది, అనుకున్న మేనిఫెస్టోని అమలు చేయాలి. అంతకుముందు జగనన్న కాలనీ లేఅవుట్లు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వేసిన అన్నిటి బిల్లులు అయితే అన్నిటికీ చెల్లించారు, వాస్తవం. ఆ తర్వాత ఏదైతే చేశారో అక్కడి నుంచి డబ్బులు అనేది ఆగటం మొదలైంది. ఫస్ట్ 2 ఏళ్ళు చేసిన వరకు చాలా వరకు క్లియర్ అయిపోయింది అందరూ. ఇది కూడా కొంతవరకు నిజం. ఇంకా చెప్పాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు లేటెస్ట్గా ఈ మధ్య పూర్తి స్థాయిలో కార్యకర్తలకు బాగా టైం కేటాయించుకుంటూ పార్టీ మీద ధ్యాస పెడుతూ పార్టీ చెందినటువంటి ప్రతి ఇష్యూని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆయనే ఇన్వాల్వ్ అయిపోయి ఆయనే ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం ఇలా చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ దాడుల సంస్కృతి కూడా పెరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తల పైన, నాయకులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ex AMC chairman Medavarapu Ashok Babu, ఈయన వచ్చేసరికి చింతలపూడి నియోజకవర్గానికి చెందినటువంటి ex AMC chairman Medavarapu Ashok Babu గారికి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి ఎలా ఉన్నామన్నా, ఏంటి పరిస్థితి, మేము అందరం ఉన్నాం, ఏం బాధపడొద్దు ఐదు అని చెప్పి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నటువంటి వ్యక్తికి ఫోన్ చేసి మాట్లాడాడు. ఒకసారి ఆ వీడియో చూడండి.
అమ్మా చెప్పు.
అశోక్నా, అశోక్నా ఎట్లుంది ఇప్పుడు?
బాగుందమ్మా.
అవుట్ ఆఫ్ డేంజరే కదా, నథింగ్ టు వరీ కదా?
అవును అవును.
పొద్దున్న ఈరోజు పొద్దున్న తెలిస్తే అందుకనే ఫోన్ చేస్తాను.
అదేనమ్మా అదేనమ్మా.
ఏమున్నా కానీ అడుగు, అందరం అందుబాటులోనే ఉంటాము. ఏం కావాలన్నా కూడా.
అదే అదే రైట్.
ఈ స్ట్రెస్ తీసుకోవచ్చు. ఈ స్ట్రెస్ తీసుకుంటే ఇవన్నీ ఎక్కువ అవుతాయి, బ్రెయిన్ క్లాట్స్ ఇవన్నీ.
అవును
ఈ స్ట్రెస్ కూడా అంత దూరంగా ఉండాలి.
అవును.
ఏం పెద్ద మించిపోయిందని స్ట్రెస్ తీసుకోవాలి? అందరం ఉన్నాం కదా.
అదే.
ప్రశాంతంగా అన్ని బాగా సెట్ అవుతాయి.
Right okay.
ఎప్పుడైనా కానీ మేమంతా ఉన్నాం, ఎప్పుడైనా రావచ్చు.
Right okay. Right బాగున్నాను.
మాట్లాడతారు.
అత్త మామ అంత బాగానే ఉంటాడు కదా?
అన్న, నేను మోహన్ని.
అర్థమైంది కదా? జగన్మోహన్ రెడ్డి గారు సామాన్య కార్యకర్తకి ఫోన్ చేసి, ఏఎంసీ చైర్మన్ ఎక్స్ ఆయన ఫోన్ చేసి, నువ్వు స్ట్రెస్ తీసుకోవచ్చు, నీకు మేము ఉన్నాము, అందరూ బాగున్నారు, అక్క బావ అది ఇది అని చెప్పి అంతా మాట్లాడారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెట్ల నిమిషంలో కూడా. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆయన విధానం. అధికారంలోకి వచ్చిన కొత్తల్లో కూడా మనకి ప్రజావేదిక లాంటిది, అంటే జనాల్ని కలిసేది అనుకుంటుంది కదా, అది ఏర్పాటు చేసుకున్నాడు. రచ్చబండ అనే కార్యక్రమం ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకోవటం, తర్వాత కరోనా రావటం, ఇవన్నీ ఆగిపోవడం జరిగింది. బహుశా ఆయనకి ఈసారి అవకాశం కానీ వచ్చింటే కార్యకర్తలను ఖచ్చితంగా నిలబెట్టేవాడు. ఎవరైతే బిల్లులు రాలేనట్టు ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ ఎవరైతే బాధపడే వాళ్ళు ఉన్నారో అసంతృప్తివాదులందరికీ నెక్స్ట్ టైం వస్తే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నిలబెడతాడని నాకైతే నమ్మకం ఉంది.